హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది గురువారం రోజు వ్లాగ్ అండి. గురువారం మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. ఇంక ఈరోజు తెల్లవారుజాము నుంచి కాదండి, ముందు రోజు నైట్ నుంచి కూడా వర్షం చాలా ఎక్కువగా పడుతుంది. ఈసారి యూపీలో వర్షాలు అయితే చాలా భయంకరంగా పడుతున్నాయండి. మేము యూపీ వచ్చిన ఇన్నేళ్లలో ఫస్ట్ టైం అండి ఈ ఇయరే వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి. మేము ఇక్కడికి వచ్చి 4 ఇయర్స్ కంప్లీట్ అయింది కదా, ఎప్పుడు కూడా రైనీ సీజన్లో ఎంత ఎక్కువ వర్షాలు ఎప్పుడు పడలేదండి. లాస్ట్ ఇయర్ అయితే అసలు సరిగా వర్షాలే లేవు ఇక్కడ. బట్ ఈ ఇయర్ మాత్రం వర్షాలు చాలా భయంకరంగా పడుతున్నాయి. ఇంకా థర్స్డే రోజున తెల్లవారుజాము నుంచి చాలా భారీ వర్షం అయితే పడిందండి. నల్లగా మబ్బు పట్టేసి ఒక 2-3 అవర్స్ నాన్ స్టాప్గా వర్షం అయితే పడింది. ఇంకా తెల్లవారుజాము నుంచి వర్షం పడుతుంది కదా, పిల్లలకి హాలిడే ఇచ్చేస్తారేమో ఈ రోజు అని అనుకున్నాను. ఫోన్లో మెసేజ్ వస్తుందేమో అని చూసానండి. సో ఫోన్లో అయితే ఎటువంటి మెసేజ్ రాలేదు. స్కూల్ ఉందనుకుంటా, ఎందుకంటే ఇక్కడ వర్షాలు ఇంకా ఇలా పడుతూ ఉన్నాయి కాబట్టి వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు అని స్కూల్స్ అయితే హాలిడేస్ అయితే ఇవ్వట్లేదు. ఇంక ఇక్కడ నేను పిల్లలకి పాస్తా ప్రిపేర్ చేస్తున్నాను వాళ్ళ స్కూల్ బాక్స్లోకి. నేను పిల్లల కోసం పాస్తా 2-3 రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. టైం ఉన్నప్పుడు ఒకలాగా, టైం లేనప్పుడు ఒకలాగా అట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు అయితే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అవి వేసి ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసుకుని ఇందులో మీ దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్, ఆనియన్, టమాటో ముక్కలు, జీడిపప్పు, కొత్తిమీర ఇవన్నీ వేసి ఫ్రై చేసి పెట్టుకోండి. ఇంకెక్కడ ఒక పక్కన ఈ మ్యాక్రోనీ పాస్తా వాటర్లో బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేస్తున్నప్పుడు వాటర్లో కొంచెం ఆయిల్ అలాగే సాల్ట్ కూడా వేసి బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవి చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మీరు ఇంకా మీ దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. పన్నీర్ లేదంటే స్వీట్ కార్న్ ఇటువంటివి ఉంటాయి కదా, అవి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి, ఇంకొంచెం హెల్దీ అనమాట. నా దగ్గర ప్రస్తుతానికి ఏమీ అవైలబుల్ లేవు, నా దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటేబుల్స్ మాత్రమే తీసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కడాయిలో ఇంకొంచెం బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకుని ఈ పేస్ట్ వేసేసి ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తా ఉంది కదండి, అది వేసేసుకోవచ్చు. ఇంకా ఇందులో మీ పిల్లలు స్వీట్ కొంచెం ఇష్టంగా తింటే కనుక టమాటో సాస్ వేసుకోండి. కారం ఇష్టంగా తింటే కనుక చిల్లీ సాస్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం పాస్తా మసాలా వేసానండి. ఇది ఆప్షనల్, మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. మనం వేసుకున్న మసాలా అంటే వెజిటేబుల్ పేస్ట్ ఉంది కదా, దాంతోనే పాస్తాకి మంచి ఫ్లేవరు టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక పాస్తా మసాలా కూడా కొంచెం వేసుకోవచ్చు. వేసుకుని ఇప్పుడు ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పాస్తా కూడా వేసేసి ఈ విధంగా బాగా కలుపుకోండి. నేను ఇంకా ఎటువంటి సాసులు కానీ ఏవి యాడ్ చేయలేదు. మీరు కావాలనుకుంటే కనుక సాస్ లాంటివి ఏమైనా ఉంటే కనుక యాడ్ చేసుకోండి. పాస్తా మసాలా లేకపోతే మీరు కొంచెం మ్యాగీ మసాలా ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ కూడా బాగానే ఉంటుంది. సో లేదు ఎటువంటి మసాలాలు వద్దు అని అనుకుంటే కనుక మనం వెజిటేబుల్ పేస్ట్ చేసుకున్నాం కదండి, సో అది సరిపోతుంది. ఈ విధంగా పాస్తా వేసి కలిపేసుకోవడమే. ఇందులో నేను పాస్తా మసాలా వేసాను కాబట్టి సాల్ట్, కారం ఇటువంటివి ఏమీ యాడ్ చేయలేదు. సో పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు స్పైసీ తింటారు అని అనుకుంటే కనుక మీరు వెజిటేబుల్స్ ఫ్రై చేసుకుంటున్నప్పుడే 1-2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. అందులోని కొంచెం సాల్ట్, ఎక్కువ వద్దండి, ఎందుకంటే మనం పాస్తా బాయిల్ చేస్తున్నప్పుడు సాల్ట్ వేస్తాం కదా, అందుకని చాలా తక్కువ సాల్ట్ వేసుకోండి. వేసుకుని గ్రైండ్ చేసుకుంటే మనకి ఉప్పు కారం అవన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా పాస్తా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారు, అలాగే హెల్దీ కూడా. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి రెడీ అయిపోయారండి. వర్షం ఎక్కువగా పడుతుంది కదా, ఇంక ఈరోజు స్కూల్కి పంపించపోదాం అని అనుకున్నాను. ఎందుకంటే సాత్విక్ ఆల్రెడీ కొంచెం హెల్త్ బాగాలేదు కదండి, ఇప్పుడిప్పుడే కొంచెం రికవర్ అవుతున్నాడు. మళ్ళీ వర్షంలో తడిస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని స్కూల్కి వద్దులే అని అన్నాను. బట్ వాళ్ళు మాత్రం రెడీ అయిపోయారండి, మేము స్కూల్కి వెళ్ళిపోతాము, మాకు రివిజన్స్ జరుగుతున్నాయి కదా, స్కూల్కి వెళ్ళిపోతాము అని అన్నారు. ఇంక నేను రెడీ చేసి పంపించేస్తున్నాను, ఆఫ్టర్నూన్ నుంచి ఎలాగో వచ్చేస్తారు కదా అని. ఇంకా వాళ్ళ డాడీ రెయిన్ కోట్స్ అయితే వేసేసుకున్నారండి ఇద్దరు తడవకుండా. మా ఇంట్లో ఈ రెయిన్ కోట్లు ఎక్కువగానే ఉంటాయండి, ఎందుకంటే అర్జున్కి ఆఫీస్లో ఎవ్రీ ఇయర్ రెయినీ సీజన్లో రెయిన్ కోట్స్ ఇస్తారు. సమ్మర్లో అయితే గ్లూకోజ్ డబ్బా, వైట్ టవల్స్ ఇటువంటివి ఇస్తూ ఉంటారనమాట. అందుకని రెయిన్ కోట్స్ ఇవన్నీ కూడా కొంచెం మా ఇంట్లో ఎక్కువగానే ఉంటాయి. ఊరు వెళ్ళిన ప్రతిసారి అనుకుంటామండి, అన్నయ్య వాళ్ళు మా మరిది వాళ్ళు ఉపయోగించుకుంటారు కదా, రెయిన్ కోట్స్ అన్నీ ఇంటికి తీసుకెళ్ళిపోదాం అని అనుకుంటాం, కానీ వెళ్తున్న ప్రతిసారి మర్చిపోతూ ఉంటాము. ఆ రెయిన్ కోట్స్ మా పిల్లలకి ఇప్పుడు ఇలా ఉపయోగపడుతున్నాయి అనమాట. ఇక్కడ వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వీటిని మేము కొంచెం యూజ్ చేసుకుంటున్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు స్కూల్ వ్యాన్లో వస్తూ ఉంటారు కదండి. ఇంకా స్కూల్ వ్యాన్ డ్రైవర్కి ఫోన్ చేశారు, ఈరోజు వర్షం ఎక్కువగా పడుతుంది కదా, ఇంకా మార్నింగ్ టైంలో కూడా వచ్చి పిల్లలిద్దరిని పికప్ చేసుకుని వెళ్ళమన్నారు. అయితే ఆయన ఆల్రెడీ పిల్లల్ని డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోయారంటండి. ఇంకా అందుకని ఇంకా బైక్ మీదే డ్రాప్ చేస్తున్నారు. మన సైడ్ అయితే ఎంత వర్షం పడితే చక్కగా స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చేస్తారు కదండి. ఇక్కడైతే పిల్లల స్కూల్స్కి ఎక్కువ హాలిడేస్ ఏమి ఇవ్వరండి. వింటర్లో ఎలాగో హాలిడేస్ ఉంటాయి కదా అని ఇంకా మిగిలిన డేస్లో ఎక్కువగా ఇక్కడ హాలిడేస్ అయితే ఇవ్వరు.
ఇక్కడ స్కూల్స్లో ఎలాగంటే వింటర్ స్టార్ట్ అయ్యే లోపు అన్ని సబ్జెక్ట్స్ అన్ని సిలబస్లు కంప్లీట్ అయ్యేలాగా చూసుకుంటారనమాట. ఇంకా వింటర్ స్టార్ట్ అయితే ఇక్కడ ఆల్మోస్ట్ స్కూల్స్ అన్నీ కూడా ఆ 1 మంత్ క్లోజ్ ఉంటాయండి. చిన్నపిల్లల స్కూల్స్ అయితే ఇంకా అసలు ఉండవు అనమాట, అంత చలి ఉంటుంది కాబట్టి ఇక్కడ. అందుకని వింటర్ కంప్లీట్ అయ్యే లోపే సిలబస్ అంతా కూడా కంప్లీట్ చేసేయాలి అని అనుకుంటారండి. అందుకని ఎక్కువగా హాలిడేస్ ఇవ్వరు, వింటర్ ముందు అస్సలు హాలిడేస్ ఇవ్వరు అనమాట. ఇంకా వింటర్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి. మార్చ్లోనే ఇక్కడ అందరికీ కూడా ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోతాయి. సో అందుకని మిగిలిన డేస్లో ఎక్కువగా హాలిడేస్ అనేవి ఉండవు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మా హస్బెండ్ వేడివేడిగా ఒక మంచి కాఫీ పెట్టమన్నారండి. బయట వర్షం పడుతుంది కదా, ఇంకా నేను ఆయన బాల్కనీలో కూర్చుని కాఫీ తాగుతున్నాము. ఇది నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదండి, వర్షం పడుతున్నప్పుడు మీ బాల్కనీ వ్యూ బాగుంది అన్నారు కదా. మేము ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో ఇక్కడ పైన షెడ్ ఉండేది కాదండి, బాల్కనీలో షెడ్ ఉండేది కాదనమాట. ఇంకా ఎండ వాన ఎక్కువగా ఉండేవి, బాల్కనీలో ఎక్కువగా కూర్చునే వాళ్ళం కాదు. వర్షం పడినప్పుడు అయితే బెడ్రూమ్లో కూడా ఒక్కొక్కసారి వాటర్ వచ్చేసేదండి. ఇంకా వింటర్లో పిల్లలు కూడా చలికి చాలా ఇబ్బంది పడేవారు. ఇంకా షెడ్ ఉండేది కాదు కదా, ఆ చలి మంచు ఎక్కువగా బెడ్రూమ్లోకి వచ్చేసేవి. ఇంకా తర్వాత పిల్లలు అవి ఇబ్బంది పడుతున్నారు అని లాస్ట్ ఇయర్ ఇక్కడ షెడ్ వేశారండి మా హౌస్ ఓనర్స్ బాల్కనీ మొత్తం. సో అందుకని ఇప్పుడు చక్కగా కూర్చోగలుగుతున్నాం, వర్షం పడినా ఏం పడినా చక్కగా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ కూర్చోగలుగుతున్నాము. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిన తర్వాత వర్షం ఇంకా ఎక్కువైపోయిందండి, చాలా భారీ వర్షం అయితే పడింది. ఇంకా మాకు బ్యాక్ సైడ్ కిచెన్ బాల్కనీ ఉంటుంది కదండి, ఇంకా అక్కడ పైన ఓపెన్ ఉంటుంది కదా, అక్కడి నుంచి అసలు ఎంత వర్షం పడుతుందంటే ఈ డోర్ అంటే కిచెన్ డోర్ ఓపెన్ చేసి ఉంటే లోపలికి కూడా వాటర్ వచ్చేస్తుందండి. ఇంకా నేను క్లోజ్ చేసేసి అక్కడ కాటన్ క్లాత్స్ అవి పెట్టేశాను. సో అంత వర్షం అయితే పడిందండి. ఇలా వర్షం పడుతున్నప్పుడు మనకు అసలు ఏ పని అవ్వదు కదండి. నేను నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం చేసుకుందామని అనుకుంటున్నాను. ఈ రోజు నాకు చాలా పని ఉందండి. మార్నింగ్ నుంచే పనులన్నీ స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా తెల్లవారుజాము నుంచే ఇక్కడ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వర్షం తగ్గుతుందేమో అని చూస్తున్నాను. వర్షం తగ్గినా తగ్గకపోయినా నా పనులు అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే స్టార్ట్ చేయాలి. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చిత్రాన్నం ప్రిపేర్ చేస్తున్నానండి. లెఫ్ట్ ఓవర్ రైస్ ఉందన్నమాట. లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంది, అందుకని కర్ణాటక స్టైల్ చిత్రాన్నం ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కొంచెం లెమన్ రైస్ టైప్లోనే ఉంటుంది. మనం లెమన్ రైస్కి అయితే ఓన్లీ పోపులు వేసుకుని రైస్ వేసేసి నిమ్మరసం పిండుకుంటాం కదండి. ఇందులో అయితే మనం నార్మల్గా పులిహోరకు వేసుకునే పోపులన్నీ వేసుకోవాలి. అలాగే ఇందులో ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో తగినంత సాల్ట్ వేసేసి కొంచెం కారం కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసి ఇందులో మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ లేదంటే రాత్రి మిగిలిన రైస్ కానీ వేసుకుని కలుపుకోవాలి. ఇందులో ఇంకా మీరు కొబ్బరి తురుము వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అటు సైడ్ వాళ్ళు వేస్తారనమాట. కర్ణాటక సైడ్ వాళ్ళు ప్రతి దాంట్లో, కూరల్లో, ఈ విధంగా రైస్ ఐటమ్స్లో ప్రతి వాటిల్లో కొబ్బరి ఉంటుంది. పచ్చి కొబ్బరి మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక కొబ్బరి కూడా వేసుకోండి, ఇంకా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇందులో నేను ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చబచ్చగా దంచి వేసానండి. వెల్లుల్లి వేసుకుంటే ఆ ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నింటినీ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసుకుని కలుపుకోవాలి. ఈ చిత్రాన్నం గొజ్జు చాలామంది ప్రిపేర్ చేసుకుని కర్ణాటక సైడ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటారండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకుంటూ ఉంటారనమాట. మనం పులిహోర గొజ్జు ఏ విధంగా అయితే చింతపండు గొజ్జు ప్రిపేర్ చేసుకుని ముందుగా ఏ విధంగా పెట్టేసుకుంటామో అదే విధంగా వాళ్ళు కూడా ఇది ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటారనమాట. నేను ఆయిల్ కొంచెం తక్కువ వేసాను, కానీ ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. నేనైతే తక్కువ వేసాను. రైస్ వేసుకున్న తర్వాత అందులో తగినంత సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపి గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. రాత్రి మిగిలిన అన్నంతో నాకు ఈ విధంగా చిత్రాన్నం తయారు చేసుకుని తినడం చాలా ఇష్టమండి. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. చింతపండు పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి మనకి కొంచెం టైం పడుతుంది కదండి. ఇదైతే చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అర్జున్కి కూడా చాలా ఇష్టం. కర్ణాటకలో ఇటువంటి రైస్ ఐటమ్స్ చాలా బాగా తయారు చేస్తారండి. టమాటా బాత్, బిసిబెలే బాత్, అలాగే ఆకుకూరలతో కూడా రైస్ ఐటమ్స్ తయారు చేస్తారు. వాటిల్లో ఈ కొబ్బరి, వెల్లుల్లి వీటన్నిటితో ఒక మసాలా పేస్ట్ అయితే చేస్తారండి. ఆ పేస్ట్ వేసి చేస్తారనమాట. ఆ రైస్ ఐటమ్స్ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటాయి. నాకు చాలా ఇష్టం.
ఇంక ఇక్కడ కర్ణాటక స్టైల్ చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. నేను మసాలా చిత్రాన్నం అని అది కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. కొబ్బరి, వెల్లుల్లి, పచ్చిమిర్చి వీటిని గ్రైండ్ చేసుకుని ఇందులో మిక్స్ చేస్తూ ఉంటాను. అది మసాలా చిత్రాన్నం అనమాట. దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ ఉంటే గనక ఆ విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లెమన్ రైస్ కంటే కూడా దీని టేస్ట్ ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. ఎప్పుడైనా లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటే గనక ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా బయట వర్షం అలా పడుతూ ఉంది. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. చాలా సింపుల్గా ఈరోజు జీరా రైస్ అలాగే పన్నీర్ మసాలా గ్రేవీ అయితే తయారు చేశాను. ఎందుకంటే బయట వర్షం పడుతుంది కదండి, అందుకని కొంచెం స్పైసీగా పన్నీర్ గ్రేవీ చేసి సింపుల్గా తక్కువ స్పైసెస్తో జీరా రైస్ అయితే ప్రిపేర్ చేశాను. జీరా రైస్ చాలా తొందరగా అయిపోతుందండి, టేస్ట్ బాగుంటుంది. అయితే ఈ జీరా రైస్ తయారు చేసుకోవడానికి మంచి ఫ్లేవర్ ఉన్న బాస్మతి రైస్ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జీరా రైస్ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నేనైతే ఇక్కడ కడాయిలో తయారు చేస్తున్నాను. కడాయిలో ఆయిల్ కానీ ఘీ కానీ వేసుకుని అందులో జీలకర్ర వేసుకోండి. జీరా రైస్ కాబట్టి జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అందులోనే ఒక 4-5 పచ్చిమిరపకాయలు అలాగే జీడిపప్పు కూడా వేసి ఒక్కసారి ఫ్రై చేసేసుకున్న తర్వాత అందులో మనం వాటర్ వేసుకోవాలి. మీరు ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే కనుక 1.5 గ్లాస్ చొప్పున వాటర్ తీసుకోవాలి. బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో ప్రిపేర్ చేసుకుంటే కనుక ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అవి కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు నేనైతే బాస్మతి రైస్ వేసి కలిపేశానండి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కడాయి పైన మూత పెట్టేసి రైస్ కొంచెం దగ్గర పడే వరకు మనం ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత చాలా లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మెల్లగా మగ్గించుకుంటే మనకి జీరా రైస్ చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ నేను పన్నీర్ మసాలా కర్రీ కూడా ప్రిపేర్ చేశానండి. జీరా రైస్కి మంచి కాంబినేషన్. మేము కుంభమేళా వెళ్ళినప్పుడు జీరా రైస్ దాల్ ఫ్రై తిన్నామండి. చాలా టేస్టీగా ఉంది. అప్పటి నుంచి సాహితీ సాత్విక్ ఇద్దరు జీరా రైస్ దాల్ ఫ్రై ప్రిపేర్ చేయమని అడుగుతున్నారు. అది కూడా ఒకసారి ట్రై చేయాలి. ఇటువంటి రైస్ ఐటమ్స్ అంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి చాలా ఇష్టమండి. జీరా రైస్ కానీ, క్యాప్సికమ్ రైస్, అలాగే స్వీట్ కార్న్ రైస్ కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. ఇక్కడ జీరా రైస్ చూసారు కదండి, ఆ వాటర్ అంతా బాగా మరిగి బాగా ఉడుకుతుంది. అది కొంచెం దగ్గర పడిన తర్వాత చాలా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మెల్లగా మగ్గనిస్తే మనకి ఈ రైస్ అంతా కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, జీరా రైస్ కానీ ఘీ రైస్ కానీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు మంచి ఫ్లేవర్ ఉన్న బాస్మతి రైస్ తీసుకుంటే రైస్ చాలా కమ్మగా ఉంటుంది. మనం గ్రేవీలో కలుపుకుని తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర వేసుకోవడమే. ఇది మనం చికెన్ కర్రీలో తిన్నా, పన్నీర్ గ్రేవీ మసాలాలో తిన్నా, లేదంటే ఏదైనా మనం ఇగురు కూర పెట్టుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జీరా రైస్ పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా లంచ్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత నేనైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. బయట వర్షం కూడా కొంచెం తగ్గింది. నేను ఈ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నానండి. ఎందుకంటే 8న నాకు చేసుకోవడానికి కుదరకపోవచ్చు, అందుకని ఈ వారమే చేసుకుంటున్నాను. శ్రావణ మాసంలో వచ్చే ఈ 4-5 శుక్రవారాల్లో ఎప్పుడైనా సరే మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చండి. ఇంకా వరలక్ష్మి వ్రతం ముందు రోజు చేసుకుంటున్న క్లీనింగ్ అండి ఇదంతా కూడా. పైన అంటే డాబా పైన అంతా కూడా నీట్గా తుడిచేసి ఈ మెట్లన్నీ కూడా నీట్గా తుడుచుకొచ్చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం ముందు రోజే మనం చేసుకోవాల్సిన క్లీనింగ్ పనులు ఇవన్నీ కూడా చేసేసుకుంటే ఇంకా వ్రతం రోజున చాలా ప్రశాంతంగా మనం పూజ చేసుకోవచ్చండి. ఏ పూజలైనా, ఏ వ్రతాలైనా, ఇంట్లో ఏ ఫెస్టివల్స్ అయినా సరే ఫస్ట్ మనం క్లీనింగ్ కంపల్సరీ చేసుకోవాలి కదండి. ఇల్లు పరిశుభ్రంగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు శుభ్రంగా లేకపోతే ఎక్కడ వస్తువులు అక్కడ గజిబిజిగా ఉన్నాయనుకోండి, మనకి ఏదో ఒక మనసంతా కూడా అదొక రకంగా డిస్టర్బ్గా ఉంటుంది కదండి. ఎప్పుడైనా సరే ఇల్లు నీట్గా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఇటువంటి పూజలు వ్రతాలు ఉన్నప్పుడు ఫస్ట్ మనం హౌస్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మనసుకు ఒక తెలియని ఆనందం, ప్రశాంతత ఉంటాయండి. అప్పుడు మనం చేసుకునే పూజలు వ్రతాలు ఏవైనా సరే చాలా ప్రశాంతంగా జరుగుతాయి.
ఇంక నేను పైనుంచి కింద వరకు మెట్లన్నీ కూడా తుడిచి కడిగేశాను. బయట బాల్కనీ, ఇంకా మనకు ఫ్రంట్ సైడ్లో కూడా ఈ విధంగా బాల్కనీ ఉంటుంది కదా, అవి కూడా నీట్గా తుడిచేసి కడిగేశాను. నేను ఇంకెక్కడ వీడియో షూట్ చేయలేదండి. వీడియో షూట్ చేస్తూ వీడియో తీస్తూ పనులు చేయాలి అంటే చాలా లేట్ అయిపోతుంది. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. దుప్పట్లన్నీ కూడా తీసేసి ఉతికిన దుప్పట్లు బెడ్ పైన వేసుకున్నాను. ఇంకా నా పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి అయితే వచ్చారు. బయట ప్రస్తుతానికి వర్షం తగ్గింది కానీ మళ్ళీ నల్లగా మబ్బు పట్టేసి ఉందండి. మళ్ళీ ఇప్పుడు వర్షం పడేలాగా ఉంది. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా సాహితమ్మ అయితే పడుకునే ఉందండి. భోజనం కూడా చేయలేదు. ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. సాత్విక్ వచ్చింది కదండి, ఇంకో ఇంట్లో ఒక్కరికి వస్తే ఇంకొకరికి కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ట్విన్స్ అని కాదు కానీ ఇద్దరు కలిసి ఆడుకుంటారు, ఇద్దరు కలిసి పడుకుంటారు కదండి. అందుకని సాత్విక్ కానీ సాహిత్విక్ కానీ జలుబు, రొంప, దగ్గు, జ్వరం ఇటువంటివి వస్తే ఇద్దరికీ వచ్చేస్తాయి అనమాట. ఇంకా సాత్విక్కి యూస్ చేశాను కదండి, ఆ మెడిసిన్సే సాహితమ్మకు కూడా యూస్ చేస్తున్నాను. సేమ్ సాత్విక్ ఎలా అయితే అయిందో అలాగే అనమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వామిటింగ్ అయిపోయిందండి. వామిటింగ్ అయిన తర్వాత ఇంకా అలా పడుకుని ఉంది. కొంతసేపటికి ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. ఇంకా భోజనం చేయలేదు, ఏం చేయలేదండి. ఆఫ్టర్నూన్ టైం అంతా కూడా సాహితమ్మ దగ్గరే కూర్చున్నాను. మెడిసిన్స్ వేసిన తర్వాత ఇంక ఈవినింగ్ టైంకి కొంచెం నార్మల్ అయిందనమాట. ఇంక ఇది నైట్ డిన్నర్ అయిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. ఈరోజు నైట్ డిన్నర్ చాలా తొందరగా కంప్లీట్ చేసేసాము. ఎందుకంటే నాకు రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను, కానీ ఈ కిచెన్ మాత్రం ఇంకా నైట్ డిన్నర్ అయిన తర్వాత క్లీన్ చేసుకుందాంలే అని అలా ఉంచేసాను అనమాట. డిన్నర్ అయిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని ఈ గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి. మనకి పూజలు వ్రతాలు ఏ ఉన్నా సరే ముందు రోజు మనం ముఖ్యంగా కిచెన్ కౌంటర్ అంటే ఈ గ్యాస్ స్టవ్, కిచెన్ కౌంటర్, గిన్నెలు ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని పెట్టుకుంటే మార్నింగ్ లేచేటప్పటికి మనకి చాలా బాగుంటుందండి. అంటే మళ్ళీ నెక్స్ట్ డే లేచి కిచెన్లోకి వచ్చి ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుని పూజ చేసుకునేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది కదండి. అందుకని ఎప్పుడైనా సరే పూజలు వ్రతాలు ఉన్నప్పుడు ముందు రోజే చాలా వరకు పనులన్నీ కూడా మనం కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకా మార్నింగ్ లేచి తలస్నానం చేసి పూజ చేసుకునేలాగా ఉండాలన్నమాట. అప్పుడు మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి. లేదంటే మార్నింగ్ లేచి ఈ పనులన్నీ చేసేటప్పటికే మనకి నీరసం వచ్చేస్తుంది. కొంచెం కష్టమైనా సరే ముందు రోజే కిచెన్లో చేసుకోవాల్సిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటే బెటర్. నేను ఈవినింగ్ టైంలో ఇంకా పూజ దగ్గర పూజా సామాన్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. అలాగే పూజకి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒక చోట పెట్టేసుకున్నాను. మనం ఏ వ్రతం ఏ పూజ చేసుకుంటున్నా సరే ఇంట్లో కొంచెం ప్లానింగ్ అయితే కంపల్సరీ ఉండాలండి. అప్పటికప్పుడు హడావిడిగా అవి వెతుక్కోవడం ఇవి వెతుక్కోవడం అలా కాకుండా ముందు రోజే మనం ప్లాన్ చేసుకోవాలి. రేపటి పూజకి ఏం కావాలి, ఏమేమి సిద్ధంగా ఉంచుకోవాలి, ఇవన్నీ కూడా ఒక లిస్ట్ రాసుకుని పెట్టుకోండి. అవన్నీ కూడా ముందు రోజు నైటే మీరు సిద్ధం చేసుకుంటే కనుక నెక్స్ట్ డే పూజ చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు మనం. అవి లేవు ఇవి లేవు అని హడావిడి పడనవసరం లేదండి. అలాగే నెక్స్ట్ డే పూజ దగ్గరికి ఏం ప్రసాదాలు వండుకోవాలి అనేది కూడా మనం ముందే ప్లాన్ చేసుకుంటే అది కూడా అంటే మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం చేసి ఆయా ప్రసాదాలు మీరు వండేసుకోవచ్చు. మీకు ఓపుకున్నంత వరకే మీకు ఏం వచ్చో అవే అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చండి. ఇవే పెట్టాలి, ఇవే వండాలి, కంపల్సరీ ఇన్ని రకాలు పెట్టుకోవాలి అని ఏం లేదు. మీ ఓపికను బట్టి మీరు ప్రసాదాలు అనేవి తయారు చేసి పెట్టండి. ఇంకా నేనైతే నెక్స్ట్ డేనే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి ఈరోజు మార్నింగ్ నుంచి పనులు చేస్తూనే ఉన్నానండి. ఇల్లంతా కూడా నీట్గా శుభ్రంగా సర్దేసుకున్నాను. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. దేవుని దగ్గర పూజా సామాన్లు అన్నీ కూడా శుభ్రం చేసుకున్నాను. ఇంకా పూజకి కావాల్సిన పూజా సామాగ్రి, ఇంకా అరటిపళ్ళు, వక్క, తమలపాకులు, మామిడాకులు అన్నీ కూడా ముందు రోజు నైటే సిద్ధంగా ఉంచుకున్నానండి. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు ఏమి రెడీగా ఉంచుకోవాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వచ్చే షార్ట్ వీడియోలో కానీ లేదంటే లాంగ్ వీడియోలో కానీ చూపిస్తాను. ఇంక ఇక్కడ కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత పడుకునే ముందు శనగలు నానబెట్టుకుంటున్నానండి. వరలక్ష్మి వ్రతానికి మనకి కంపల్సరీ శనగలు కావాలి, దేవుని దగ్గర పెట్టుకుంటారు కదండి, అందుకని శనగలు కంపల్సరీ నానబెట్టుకోండి. అలాగే నేను ఇక్కడ చింతపండు కూడా నానబెట్టుకుంటున్నాను. పులిహోర ప్రిపేర్ చేస్తాం కదండి, ఇంకా అప్పటికప్పుడు చింతపండు నానడం ఇదంతా కూడా కొంచెం టైం పడుతుంది కదా, అందుకని నేను ముందు రోజే చింతపండు కూడా ఆ విధంగా నానబెట్టుకుని ఉంచుకుంటాను. ఇంకా గారెలు అవి ప్రిపేర్ చేయాలి అనుకుంటే కనుక మినప్పప్పు కూడా మీరు ఇప్పుడే నానబెట్టేసుకోండి. నేనైతే కొంచెం తెల్లవారుజామున లేచి మినపప్పు నానబెట్టుకుంటాను. నైటే నానబెట్టుకుంటే కొంచెం ఆయిల్ పీల్చేస్తాయండి, అందుకని తెల్లవారుజామున లేచి నేను మినపప్పు నానబెట్టుకుంటాను. చూసారు కదా, కిచెన్ మొత్తం చాలా నీట్గా క్లీన్గా ఉంది. మనకి మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా తలస్నానం చేసి నైవేద్యాలు అవి తయారు చేసుకుని పూజ చేసుకోవడమే. ఈ విధంగా వరలక్ష్మి వ్రతం ముందు రోజే మనం ప్లాన్ చేసుకుంటే వ్రతం చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మా ఇంటి వరలక్ష్మి వ్రతం పూజ వీడియో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching. Bye.